అందరికీ నమస్కారం అండి. నా పేరు కొచ్చిర్ల వీరరాజు, భీమ్ ఆర్మీ బాపట్ల జిల్లా అధ్యక్షుని. ఈరోజు బాపట్ల పట్టణంలో చూస్తే ఎక్కడ చూసినా లీకులు మయం. ప్రజలకి మరి కమిషనర్ గారు, అదేవిధంగా వాటర్ సంబంధ ఏఈ గారు బాపట్ల పట్టణ ప్రజలకి చాలా స్వచ్ఛమైన నీరు అందించాలి. అలాంటిది ఏమీ లేకుండా చూసారు కదా, ఇక్కడ లీక్ అయిపోయింది. ఇది ఇప్పుడే లీక్ స్టార్ట్ అయింది. ఇది కనుక ఇట్లానే వదిలేస్తే రాను రాను ఒక ఇరవై రోజులకు, నెల రోజులకు, రెండు నెలలకు ఇది పెద్ద లీక్ అయిపోయి ఇక్కడ పెద్ద సమస్యగా మారుతుంది. మీరు కనుక ఇక్కడ చూస్తే, ఇక్కడ చూసారు కదా, ఇదిగో ఈ క్యారీ బ్యాగులు, చిప్స్ ప్యాకెట్, ఇదిగో వాటర్ బాటిల్స్, ఈ రకంగా ఇదిగో ఈ కప్పులు, ఎంత డస్ట్, అది మొత్తం పొల్యూషన్. అది అక్కడ మ్యాక్డోలు ఒక బ్రాంది, ఆ విస్కీ బాటిల్, వాటర్ బాటిల్. ఇక్కడ కొంతమంది కూడా మూత్ర విసర్జన చేయడం కూడా జరిగింది. మరి ఇలాంటి వాటరు బాపట్ల పట్టణ ప్రజలకి అందిస్తున్నారంటే మరి కమిషనర్ గారు ఏం చేస్తున్నట్టు? మరి ముఖ్యంగా నేను ఆ వేగేశ్న నరేంద్రవర్మ గారిని ఒక సూటిగా ఒక ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా నేను రఘుపతి గారి కంటే ఎక్కువగా అభివృద్ధి చేస్తాను అని చెప్పేసి వాగ్దానం చేశారు. మరి ఇన్ని లీకులు అవుతున్నా సరే ఏనాడు కూడా ఆయన ఈ లీకుల మీద ఒక రివ్యూ చేద్దామే అనేది ఒక ఆలోచన కూడా చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. నేను ఎందుకు చెప్తున్నానంటే మరి నీటి పన్ను ప్రజలు రెండు వేలు మూడు వేలు కడుతున్నారు, మరి డబ్బులన్నీ ఏమైపోతున్నట్టు? మరి వేగేశ్న నరేంద్ర వర్మ గారు తక్షణమే దీని మీద చర్య తీసుకుని ఇలాంటి లీకులు లేకుండా శాశ్వతంగా వీటికి ఫైవ్ హండ్రెడ్ బీడి పైపులు వేసి బాపట్ల పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన ఆ నీరు అందించాలని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీన మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్. అంత లాంగ్ ఉంది.